మన OG ఫ్లాష్ బ్యాక్ ఉంది, దాన్ని OG ఇప్పుడు రాజకీయ నాయకుడు, గతంలో OG. నువ్వు మర్చిపోయినట్లున్నావునా? మర్చిపోయినట్లున్నావు. ఆటో డ్రైవర్ల సేవలో మన నాయకుడు నారా chandrababu naidu గారు కానీ, అదే రకంగా pawan kalyan గారు, అదే రకంగా మాధవ్ గారు అందరూ కలిసి వచ్చి మన ఈరోజు మనము అమలు చేస్తున్న పథకాన్ని అనౌన్స్ చేయడం అనే దానికి ఆ రోజు చేసిన రోజే స్టేజ్ మీద నుంచి విని చాలా ఆనందపడ్డాం. ఈ కార్యక్రమము ముఖ్యంగా ఈ పథకం అనేది ఒక సమస్యలో నుంచి పుట్టుకొచ్చింది. అర్థమవుతుంది కదా? ఒక సమస్యలో నుంచి అంటే సూపర్ 6 పథకాల్లో గతంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పిన తర్వాత దాన్ని అమలు చేసిన టైంలో ఎవర్రా ఎక్కువ దీని నుంచి లబ్ధి పొందేవాళ్ళు, మరి ఎవరు ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు ఆలోచన చేసినప్పుడు ముఖ్యంగా మన నాయకులకు కనపడింది మన ఆటో డ్రైవర్లే. అందులోనూ గతంలో నారా లోకేష్ గారు అయితేనేమి, అదే రకంగా pawan kalyan గారు రాష్ట్రం అంతటా తిరిగి ప్రజల్లో మమేకమై మన సమస్యలన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో తెలుసుకుంటూ ప్రతి ఒక్క దానికి మేము మీతో పాటు ఉన్నామంటూ మనకంతా ధైర్యం చెప్పి ముందుకెళ్లే సమయంలో మన ఆటో డ్రైవర్ల సమస్యలు కూడా చాలా వరకు వినడం జరిగింది. అవన్నీ నేరుగా విని చూశారు కాబట్టే ఈరోజు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ఒక అవకాశం ఏర్పడింది అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే రకంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా కమతం కాటమయ్య గారు, అదే రకంగా శేఖర్ గారు, మన సందిరెడ్డి శ్రీనివాస్ గారు, మరి మన OG ఫ్లాష్ బ్యాక్ ఉంది, దాన్ని OG ఇప్పుడు రాజకీయ నాయకుడు, గతంలో OG మా మధుసూదన్ రెడ్డి గారికి, అదే రకంగా మన మిత్రుడు సోదరుడు హరీష్ బాబు గారికి, మరి అదే రకంగా మనందరితో కలిసి మనలో ఒకరిలా మెలుగుతూ మన సమస్యలన్నింటినీ తీర్చడానికి తన వంతు ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో చేస్తున్న మన ఆర్డీఓ మహేష్ గారికి, మరి అదే రకంగా మన ఆర్టీఓ గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ బ్రహ్మాండమైన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ఆటో యూనియన్లకు, ఆటో స్టాండ్లో ఉన్న కష్టపడుతున్న వారందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందులోనూ ఈరోజు రెండు విషయాలు గుర్తు చేద్దామనుకుంటున్నా. ఎందుకంటే పథకాల గురించి, అన్నిటి గురించి, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి, ముఖ్యంగా మన నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి గురించి కూడా పూర్తి స్థాయిలో మన వాళ్ళందరూ పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది ఇంతవరకునే. సో సేమ్ రికార్డ్ నేను కూడా తిప్పదలుచుకోలేదు. రెండే రెండు విషయాల్ని, ఒక విషయాన్ని గుర్తు చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు ఆటో డ్రైవర్ల ఇప్పుడు ఈరోజు ఏదైతే పథకాన్ని ఈరోజు తీసుకొని రావడం జరిగిందో దాన్ని ముఖ్యంగా ఆటోకిను ఈ నియోజకవర్గానికి చాలా అవినాభావ సంబంధం ఉందన్నమాట. ఆటోకి ఈ నియోజకవర్గం ఎట్లా చెప్పు, ఎవరికైనా తెలుసా? స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి నువ్వు మర్చిపోయినట్లున్నావునా? మర్చిపోయినట్లున్నావు. సత్యకుమార్ గారు ఒక ఎలక్షన్ అనేది ఎంత ముఖ్యమైన ఎలక్షన్లో మనం హామీ లేని, లేకుంటే జెండాలు కట్టని, లేకుంటే గుర్తులు చూపిని, మన ఓట్లను సమీకరణ చేసుకొని ఎన్ని చేసుకున్నా కానీ నామినేషన్ అనేది చాలా ముఖ్యమైన ఘట్టం అనమాట. ఆ రోజు నామినేషన్ వేయాలని చెప్పి ఇక్కడి నుంచి మనకు ర్యాలీగా మొదలుపెట్టినప్పుడు ధర్మవరం తిరుగుతున్నప్పుడు ఎక్కడ చూసినా జనాలు బ్రహ్మరథం పడుతూ ఆ రోజు నామినేషన్ ర్యాలీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అంతమంది జనాల్లో వాస్తవంగా చెప్పాలంటే ర్యాలీ చివరికి వచ్చేటప్పటికి మేము అనుకున్న సమయం కంటే కూడా గంట గంటన్నర డిలే అయిపోయింది. అంటే 2 గంటల సేపు పైన డిలే అయినట్లుంది. నామినేషన్కి టైం అయిపోతుంది. ఎట్లా చేయాలరా అని ఆలోచన చేసుకుని టక్కని దిగంగానే ఆయన ఎవరో దేవుడు మాదిరి ఆటో టక్కని తీసుకొచ్చి నిలబెట్టా. ఆయన ఎవరో పాపం ఆ రోజు నుంచి మళ్ళీ నేను కలిసేదానికి అవకాశం రాలేదు. ఎవరికైనా తెలిసింటే కూడా చెప్తే ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ఆయనకు రుణపడి ఉన్నాం మేము. టక్కన ఆటో వచ్చి నిలబెడితేనే ఆటోలో ఎక్కి అదే ఆటోలో ఆర్టీఓ ఆఫీసుకు పోయి అక్కడ నామినేషన్ వేసిన పరిస్థితి. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఎక్కడే అటువంటి సంఘటన నాకు తెలిసి ఎక్కడ ఎదురైండదు. కానీ అటువంటి పరిస్థితి వచ్చినా కానీ ఆయన ఎక్కడే కానీ చిన్నతనం కానీ ఇంకో రకంగా ఆలోచన చేయకుండా అన్న ఆటోలో పోదామంటే పద ఎక్కుదాం పదా అని చెప్పని సత్యకుమార్ గారు కూడా ఒక చిన్న పిల్లోడిలాగా వచ్చి ఎక్కి రోజు తీసుకెళ్లి మనము నామినేషన్ ఆ రోజు వేయడం జరిగింది. ఆ రోజు పక్కనే ఉన్నాను కాబట్టి అన్నదే అడుగుతాను, మనమే ఇద్దరు ఉండింది కాబట్టి అది అందరూ మర్చిపోవద్దండి, అది గుర్తుపెట్టుకోవాలా ఖచ్చితంగా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాస్తవంగా చెప్పాలంటే చాలా చోట్ల హరీష్ గారి ద్వారా కావచ్చు, అందరి ద్వారా ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ రావడానికి కావచ్చు, అన్ని రకాలుగాను ఆటో డ్రైవర్ల మీద కానీ, యూనియన్ల మీద కానీ, స్టాండ్ల మీద కానీ ఒక ప్రత్యేక దృష్టి, అభిమానం అనేది సత్యకుమార్ గారు కూడా పెట్టుకొని ముందుకెళ్తున్నారు. చాలాసార్లు మాట్లాడినప్పుడు ఈరోజు ఏ రకంగా ఇందాక మీరు అడిగినారు, ఇందాక ఏంటి ఆటో మనకు కాలనీ చేయాలనేది, కాలనీ చేయాలని మేము కొత్తగా హామీలు ఇచ్చేది ఏం లేదు, ఆయనకు ఆల్రెడీ దృష్టిలో ఉంది. ఖచ్చితంగా దీన్ని చేయాలి, ఖచ్చితంగా ఆ రోజు కనీసం ఈ రకంగా నేను నా రుణాన్ని ఖచ్చితంగా ఆ రోజు నాకు ఉపయోగపడిన ఆటోని కానీ ఆటో డ్రైవర్కి కానీ తీర్చుకోగలుగుతాను అనే పద్ధతుల్లోనే ఆయన కూడా ముందుకు వెళ్తున్నారనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈ రకంగా ఆటో డ్రైవర్లకు కానీ, ఆటోకి కానీ, ఈ నియోజకవర్గానికి కానీ, లేకుంటే సత్యకుమార్ గారి రాజకీయ ప్రస్థానానికి కానీ ఒక అభినవభావ సంబంధం ఉందనే విషయాన్ని మనమందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మన ఇంటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తా అంటే ఒక చిన్న పాట గుర్తొస్తుంది. అది మన ఆర్ నారాయణ మూర్తి గారు పాడిండేది, రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రక్తమే పెట్రోల్ అంటే అది మామూలు తొక్కే రిక్షా అయితే, ఇక్కడ ఆటో రిక్షా అయినప్పటికీ రక్తాన్ని పెట్రోల్గా వాడుకునే కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా మీరు ముందుకు వస్తున్నారు. ఈరోజు మా వంతు సహకారం మీ జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావడానికి ఈ కూటమి ప్రభుత్వం తన వంతు సహకారాన్ని పూర్తి స్థాయిలో మీకు అందించడానికి మీకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా పూర్తి స్థాయిలో మీ జీవితాన్ని మార్చేస్తామని చెప్పం కానీ మీరు ముందుకెళ్ళడానికి ఒక మంచి పుష్ అయితే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు 15,000 రూపాయలు అంటే దగ్గర దగ్గర మీకు 2 నుంచి 3 కంతులు అనుకుంటా, అంతేనా? అంతేనా? రంతు కూడా రాదా? 2 కంతులు వస్తాయి, 2 కంతుల వరకు వస్తాయి. 2 కంతుల వరకు కూడా ఈ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఇది కాకోకుండా కూటమి ప్రభుత్వం ద్వారా అమలవుతున్న సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీరు ఉపయోగపెట్టుకోవాలి. ఉపయోగపెట్టుకొని మన జీవితాల్ని కూడా మనం మెరుగుపరుచుకొని ముందుకు నడిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపెట్టుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. మరి దాంతోపాటు ఇందాక మధు గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకొని వస్తుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్రికెట్ చూస్తారు కదా అంతా. ఎవరు మంచి బ్యాట్స్మెన్? ఎవరు? నేను తక్కువ క్రికెట్ చూద్దాం అడుగుతాను. ఎవరు? శుభమన్ గిల్ కెప్టెన్. ఇప్పుడు ఆయన సిక్స్లు కొడతాడు కదా, కొట్టినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఎవడో 5 రూపాయలు 10 రూపాయలు చందా వేస్తాడని ఎక్స్పెక్ట్ చేయడు. క్లాప్స్, బా భలే కొట్టినాడు రా గిల్ అని చెప్పి క్లాప్స్ కొట్టేది ఎక్స్పెక్ట్ చేస్తాడు. కుటుంబ ప్రభుత్వం అంతే, సిక్స్లు కొడతా ఉంటుంది, కానీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మీ దగ్గర నుంచి? క్లాప్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేసేది. అయ్యా మీరు అందరూ బాగా చేసినారు, బాగా ఆడినారు, బాగా చేసినారు అని చెప్పని మీ నుంచి ఏ నాయకుడైనా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల గురించి ఆలోచన చేస్తూ ప్రజల సమస్యల్లో ప్రజల సేవలో పూర్తి స్థాయిలో మమేకమై ముందుకెళ్తున్న ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా సరే కోరుకునేది ఏంటంటే శభాష్ బాగా చేశారు అనే మాటనే ఈ కూటమి ప్రభుత్వం కూడా కోరుకుంటుంది. కాబట్టి మీ నుంచి కోరుకునేది ఏంటంటే ఆ మాటను కోరుకుంటున్నాం. కాబట్టి ఎక్కడున్న వాళ్ళైనా సరే, ఈరోజు ఇక్కడికి వచ్చిన వారు కావచ్చు, రాలేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీ మనసులో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మా మేలు కోసం ఆలోచన చేస్తుందని మనస్ఫూర్తిగా మీరు కోరుకున్నట్లయితే, ఆనందపడినట్లయితే దాన్నే ఈ కూటమి ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇటువంటి కార్యక్రమాలు ఇంప్లిమెంట్ అయినప్పుడు మీరందరూ కూడా ముందుకొచ్చి ఆ సంఘీభావాన్ని, సపోర్ట్ని పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వానికి కూడా తెలియజేయాలి అని చెప్పి మీలో ప్రతి ఒక్కరిని కూడా నేను కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఆటో యూనియన్లు ఎవరైతే ఉన్నారో, యూనియన్లో యూనియన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ స్టాండ్స్ అందరూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా మాట్లాడుకొని ఇంకా ఆటో అభివృద్ధికి ఏదైనా సరే మీకు ఉపయోగపడాల్సిన అవసరం ఏదైతే ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా నిర్మోహమాటంగా మీరంతా ముందుకు వచ్చి అడిగి పని చేయించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఇంత అద్భుతకరమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.